ఆఫ్ ద బెస్ట్ క్లైమాక్స్ ఇన్ ద ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ అంతా చిన్న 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 ఫిలిమ్స్ని ఎంకరేజ్ చేయండి గుంటూరు ఐఎమ్ డిస్కరేజింగ్ గుంటూరు కారం గుంటూరు కారం కెళ్ళండి బట్ హను అది ఏం చెప్పలేను మీరు చూడండి పోస్ట్ క్యా చూడండి వెరీ గుడ్ బయ వెరీ గుడ్ చాలా బాగుంది కాకపోతే వరలక్ష్మి క్యారెక్టర్ ఇంకొంచెం డెత్ డెత్కి వెళ్తే బాగుంటుంది అనిపించింది బట్ దెన్ క్లైమాక్స్ భయా ఇచ్చి పడేసినట్టు హాఫ్ అన్ అవర్ ట్రాన్స్ లో ఉంచుతారు మీరు చూడండి మూవీ చూడండి నో స్పాయిలర్స్ చాలా బాగుంది మూవీ వెళ్ళి చూడండి ప్లీజ్ ఎంకరేజ్ స్మాల్ స్మాల్ ఫిలిమ్స్ థియేటర్ లో అసలు నేను దేవుడిని థియేటర్ లో చూసొచ్చా టికెట్ పెట్టి దేవుడిని థియేటర్ లో చూసొచ్చా పిచ్చి లేచిపోయింది అసలు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఏదో సూపర్ హీరో సినిమా అనుకొని పోయినా కానీ హనుమాన్ని చూపించి పాడుకారు హనుమాన్ని ప్రశాంత్ వర్మ చూపించింది సినిమాకి మీరు దేవుణ్ణి గుళ్ళో చూస్తుంటారు థియేటర్ లో చూస్తారు ఈసారి ఈసారి థియేటర్ లో దేవుడిని బ్యాక్గ్రౌండ్ అసలు చెప్తున్నా కదా దేవుడికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టాడు బయ్యా ఏం చెప్పాను ఇక దేవుడు వస్తుంటుంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టాడు ఇక నేను చే నేను ఇంతవరకు ఎప్పుడు ఇట్లా రివ్యూ లేదు కానీ సినిమా గూస్ బంప్స్ కాదు కానీ ఇక చెప్తున్నా గుండెల నుంచి వచ్చేస్తుంది తండుకొని వస్తుంది ఇట్లా గుండె ఇట్లా కదులుతుంది సినిమాలో ఆ హనుమంతుని చూపించే విధానం కానీ అసలు స్టోరీ గిరి ఏం మాట్లాడినాను బ్రో స్టోరీ అన్ని సినిమా ఎక్కడ బోర్ కొట్టదు కానీ హనుమంతుని చూపించే విధానం ఉంది చూసారా అజ్జాలు కానీ ఇంకా వీళ్ళను ఇవన్నీ ఉన్నాయి టెక్నికాలిటీస్ బిఎఫ్ఎక్స్ ఇంత తక్కువ బడ్జెట్లో ప్రశాంత్ వర్మ ఇది తీసుకొచ్చాడంటే ఆ ఓం రథ్ చేశాడు అదేదో ఆది పురుషు అని ఓం అవుతుంది ఆవిడ పురుషే కాదు అసలు కానీ సినిమా అద్భుతంగా ఉంది మీ అసలు అసలుకి ఏ సినిమా ఉన్నా కానీ ఫస్ట్ ఈ సినిమాకి వచ్చేయండి బ్రదర్ అందరికి బ్రదర్ దీన్ని తట్టుకొని మిగతా అయితే ఏమో నాకు డౌట్ లేదు అది అట్లుంది సినిమా దీన్ని తట్టుకొని మిగతాయి సర్వైవ్ అవ్వాలి అది అసలు ఇక అసలు ఎగ్జైట్మెంట్ ఎవరు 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 ఏదో చిరంజీవి అది అన్నారు కానీ నేను కూడా చెప్పను చూడండి ఎవరు ఎవరు అని ఉంటుంది ఆ ఎగ్జైట్మెంట్ ఇచ్చిన అది చూస్తూ అసలు ఎట్లయిపోయింది అంటే ఇట్లా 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 తండ్రికొస్తుంది ఇట్లా గుండె నోట్లోకి వచ్చేస్తుంది ఆ విజువల్స్ కానీ అసలు హనుమంతుడిని చూపించారు బ్రదర్ ఏదో కా కామెడీగా కార్టూన్ లాగా ఉంటుంది మరీ ఎంత చేసిన బడ్జెట్ ఇది మనకు తెలియదు కానీ ప్రతి ఒక్కరు అందరూ సినిమా నార్త్ సైడ్ ఇది యూని హనుమంతుడి గురించి ఎవరికైతే తెలుసో ప్రతి ఒక్కరు చూస్తే వాళ్ళకి నచ్చిపోద్ది యూనివర్సల్గా హనుమంతుడు ఎవరో తెలుసు జపాన్ చైనా అందరికీ తెలుసు ఖచ్చితంగా తెలుసు హనుమాన్ మస్ట్ వాచ్ సంక్రాంతి ఇప్పుడు స్టార్ట్ అవుతాయి సంక్రాంతి మొగుడు సంక్రాంతి అమ్మ మొగుడు అంటారు కదా వచ్చాడు హనుమంతుడు ఇంకా స్టార్ట్ లేదు ఇంక అంతే ఇంకా చూసేయండి హనుమంత్ జయ హనుమంత్ సినిమా మంచిగుంది చూసిన గ్రాఫిక్స్ కానీ హీరో యాక్టింగ్ కానీ చాలా బాగుంది ఇందులో హైలైట్ ఏంటంటే లాస్ట్లో ఒక ట్యూస్ట్ ఉంది అది చెప్పాను మీరు చూడండి సినిమా చాలా అంటే చాలా బాగుంది సినిమా ఇందులో ఆమె సిస్టర్ యాక్టింగ్ కానీ అని ఇంకా సినిమా లవ్ స్టోరీ కానీ అంటే ముందు ముందు ఏమవుతుంది ఏమో అని ఒక ట్విస్ట్ ఎక్సైటింగ్ ఫీల్ వస్తుంది హాలీవుడ్ వీలివుడ్ దానికన్నా మంచిగా ఉంది ఫైట్ సీన్ కానీ ఏదైనా కానీ సూపర్ ఉంది ఉంది ఉందన్న చాలా అంటే చాలా బిఏబిక్స్ చాలా బాగున్నాయి రియల్ చాలా అంటే హాలీవుడ్ కన్నా నుంచి చాలా బాగున్నాయి ఈ హైలైట్స్ అంటే ఒక సూపర్ మ్యాన్ లాగా అంటే ఒక ఊరు నుంచి ఊరు ఊరు కాపాడితే ఊరు బాగుండాలి హాస్పిటల్ కట్టాలి అని ఇట్లా ఒక స్టోరీ ఉంటుంది చాలా అంటే చాలా బాగుంది సినిమా మీరు చూడాలి ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అండి మన గురించి తెలుసుకోవాలన్న వాళ్ళకి ఒక ఆతృత వస్తుంది వాళ్ళు తెలుసుకుంటారు మనకు చాలా మంచిగా ఉంది సినిమా అందరూ ఎంజాయ్ చేస్తారు ప్రశాంత్ వర్మ ఎలా చూశారు ప్రశాంత్ వర్మ నాకు ఇప్పటిదాకా ఆ మూవీ నుండి ప్రతి ఒక్క సినిమాకి ఫ్యాన్ నేను సినిమా సినిమాకి ఎక్స్పెక్టేషన్ పెంచుతున్నాడు దీనికి ఇంకా పెంచండు సినిమా ప్రశాంత్ వర్మ హ్యాట్స్ ఆఫ్ అది మీరు చూడండి నేనేం చెప్పలేను ఇప్పుడు చెప్తే మళ్ళీ చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ సో బట్ ఎవ్రీథింగ్ వర్త్ వర్త్ వర్మ అంటారు కదా ఇది వర్త్ వర్మ హండ్రెడ్ పర్సెంట్ చూడండి ఎవరు మిస్ కాకండి థియేటర్ సెట్ అయిపోయింది సెట్ అయిపోయినట్టే తేజా సజ్జా చిన్నపిల్లల లాగా హండ్రెడ్ పర్సెంట్ క్యారెక్టర్ కి జస్టిస్ వరలక్ష్మి గారు వరలక్ష్మి గారు చాలా తక్కువ సీన్స్ లో ఉంటారు బట్ ఉన్న దగ్గరికి చాలా ఇంపాక్ట్ ఫుల్ రోజు సినిమా మొత్తానికి ఇంపాక్ట్ తీసుకొచ్చారు రక్షి గారు చాలా బాగుంది అసలు ఊహించలేదని సినిమాలో మెయిన్ హనుమాన్ హనుమాన్ సీక్వల్ ఉంది ఆల్రెడీ సీక్వెల్ లేదు బ్రో ఇజ్ బెస్ట్ మూవీ ఆదిపూరు ఈ సినిమా పోతుకుంటే ఇది ఎక్సలెంట్ మూవీ అసలు బేసిక్ క్యారెక్టర్ టుమారో టికెట్ బుక్ చేస్తున్నా గుంట్రకరానికి బట్ ఇది నార్మల్ బుక్ చేశాను ఇలా టుడే ఖాళీగా ఉన్నాయి అంటే బట్ మూవీ అయితే ఎక్సలెంట్ అసలు అసలు ఊహించలేదు బేసిక్ అయితే ఆ చిన్న సినిమా కదా ఏదో కామన్ గా చిన్న పెడతాము బట్ ఇది మూవీ అయితే ఎక్స్ అసలు అసలు మైండ్ బ్లో అయితే షార్ట్ షార్ట్ లోకల్ పెట్టలేదు రా